వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అమలవుతున్న వాసవి కుటుంబ సురక్ష పథకం కింద V one nought four A జిల్లాలో Vasavi Club senior citizens couples Nalgonda క్లబ్లో మృతి చెందినటువంటి సభ్యులు కుటుంబాలకు ఒక్కొక్కరికి మూడు లక్షల యాభై వేల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అమలవుతున్న వాసవి కుటుంబ సురక్ష పథకం కింద V one nought four A జిల్లాలో Vasavi Club senior citizens couples Nalgonda క్లబ్లో మృతి చెందినటువంటి సభ్యుల కుటుంబాలకు ఒక్కొక్కరికి మూడు లక్షల యాభై వేల రూపాయల చెక్కులను అందివ్వడం జరిగింది. Vasavi Club International administrative vice president Yama Dayakar, international senior vice president Mittapalli Ramanna, international additional treasurer Kotagiri Ramakrishna, V K S P district incharge Nune Kishore Kumar మరియు ఇతర జిల్లా అధికారుల సమక్షంలో చెక్కులను అందించారు. ఈ సందర్భంగా యామ దయాకర్, మిట్టపల్లి రామన్న మాట్లాడుతూ రెండు వేల పదమూడు సంవత్సరాల్లో అప్పటి అంతర్జాతీయ అధ్యక్షులు ఐత రాములు ప్రవేశపెట్టినటువంటి ఇటువంటి వీకేఎస్పీ పథకంలో ఐదు వేల మందికి పైగా సభ్యులుగా చేరి వీరిలో ఎవరైనా మరణిస్తే వారి కుటుంబాలకు ఒక్కొక్కరు వంద రూపాయల చొప్పున అందజేసి చనిపోయిన సభ్యుని కుటుంబానికి ఆర్థికంగా చేయూతనందించే లక్ష్యంతో ఈ పథకం అమలు చేస్తున్నామని చెప్పారు. నల్గొండ పట్టణంలో ఈ పథకం కింద ఇప్పటి వరకు సుమారు ముప్పై మందికి పైగా లబ్ధి చేకూరినట్లు వివరించారు. మరింత జిల్లాలో ఉన్న వాసవియన్స్ అంతా సహకరించాలని వారు సూచించారు. సీనియర్ సిటిజన్స్ కపుల్స్ నల్గొండ క్లబ్లో సభ్యులుగా ఉండి తాడిశెట్టి మల్లయ్య, మంచుకొండ శోభారాణి వారి కుటుంబ సభ్యులకు చెక్కులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు వీరెల్లి సతీష్ కుమార్, గుండా రమేష్ బాబు, క్లబ్బు అధ్యక్షులు గజ్వెల్లి సత్తయ్య, సెక్రటరీ కోశాధికారి గజ్వెల్లి యాదయ్య, మురారి శెట్టి, కృష్ణమూర్తి, కలకొండ పెంటయ్య, సింగరికొండ గోవర్ధన్, బిక్కుమల్ల రవీందర్ క్లబ్ సభ్యులు పాల్గొనడం జరిగింది.